పురాతనమైన ఒక గుడిని అయితే చూపించబోతున్నాను. అది ఎక్కడుందో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, మీకే తెలుస్తుంది.
నేను మీకోసం దాదాపు ఒక 12 కిలోమీటర్లు కష్టపడి పందులూరుకి అయితే వెళ్తా ఉన్నాను. దాదాపు 200 సంవత్సరాల నాటి గుడిని మీకు చూపించాలని.
ఇంకా ఆ గుడిని మీకు ఒక జూమ్ వేసి చూపిస్తా చూడండి. ఇంకా ఆ గుడి అయితే పందులూరుకు వెళ్లే దారిలోనే కనిపిస్తుంది. ఇంకా ఈ గుడి వచ్చి శివాలయం అనమాట, చాలా మందికి తెలియదు. ఇంకా ఈ గుడిని మీకు లాస్ట్ సోమవారమే చూపిద్దాం అనుకున్నా, ఇంకా నాకు టైం లేక అయితే ఆగిపోయాను. ఇంకా ఈ గుడి మనం పొద్దు పొద్దున వెళ్ళేసరికి అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా ఈ గుడిలో పురాతన కాలం నాటి 4-5 రాళ్ళు అయితే ఉన్నాయి ఇలాంటివి. ఇంకా ఈ గుడి వయసు వచ్చేసి దాదాపు 200 సంవత్సరాలు అయితే ఉంటాయని చెప్పారు. ఇంకా ఈ విగ్రహం పై భాగ కిరీటంలో అయితే శివుడు అయితే ఉన్నాడు. ఇంకా ఈ విగ్రహంలో నేనైతే వెంకటేశ్వర స్వామి అయితే అనుకుంటున్నాను. ఇంకా మీరు ఏ దేవుడు అనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఈ రాతి పైన అయితే చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా ఆ రాతి పైన సంస్కృతంలో అయితే రాసున్నారు. ఇంకా ఈ రాతి పైన అయితే ముఖ్యంగా శివుడి యొక్క త్రిశూలం అయితే ఉంది. సంస్కృత భాషను అయితే నేను గూగుల్లో అయితే సెర్చ్ చేశాను, గూగుల్లోనే లేదంట.
ఇంకా ఈ శివుడిని మీకు ఎంతో కష్టపడి అయితే చూపిస్తాను.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ కొంచెం ఫాలో చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.